ప్రతిదానికి ఆహ్, మళ్ళీ కృషి చేయాలి. ప్రతి అవకాశాన్ని చేజెక్కించుకోవటానికి మళ్ళీ కృషి చేయాలన్నప్పుడు ఆ!
ప్రతిరోజు తెల్లవారాల్సిందే, మొహం కడగాల్సిందే,
ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలో ప్రతిరోజు మన మనం కొత్తగా మనల్ని పరిచయం చేసుకుంటూ ఉండాలి.
చేసుకోవాల్సిందే.
ఆహ్, ఇది అనిపించిందా? అదే ఒక జాబ్ చేస్తే ఓకే. ఒక్కసారి మాత్రమే <chuckles> కష్టపడతాము. ఒక్కసారి ఇంటర్వ్యూకెళ్తాము. ఒక నాలుగైదు సంవత్సరాలు అలా గడిపేస్తాము. పైగా దానికి హైకులుంటుంది. మనం చేసిన ప్రీవియస్‌గా చేసిన దానికి గుర్తింపొచ్చి ప్రమోషన్స్ ఉంటాయి. మరి ఇది ఎలా ప్రతిరోజు మనల్ని మనం కొత్తగా ప్రెజెంట్ చేయాలంటే ఇది కష్టంగా అనిపించిందా?
అంటే ఆఫీసులో కూడా తక్కువేం కాదు కదమ్మా, తోటి స్టాఫ్ మారుతుంటారు, వర్క్ మారుతుంటుంది, బాసులు మారుతుంటారు, అందరినీ సంతోషపెడుతూ ఉండాలి. వారానికి ఒకసారి నెలకోసారి ఇన్స్పెక్షన్ లాగా ఉంటాయి, అవి పరీక్షలే, టార్గెట్స్ ఉంటాయి, అవి చేయాలి. పినాయిల్ బాటిల్ అమ్మేవాడి దగ్గర నుంచి దాని మనం అంట్లు తోమే స్క్రబ్ వరకు టార్గెట్ ఉంది వాళ్ళ.
<chuckles> అవును. హ్మ్.
అదేవిధంగా ఇది కూడా అంతే, మెప్పించుకుంటూ వెళ్ళాల్సిందే. మెప్పించలేకపోతే ఇంటికి వెళ్ళిపోవడమే.
ఓకే. మన టాలెంట్ చూపిస్తూ మెప్పించటం ఒక సందర్భం అయితే, ఎదుటి వాళ్ళనే మెప్పించడమే అదే పనిగా ఉండటం కూడా <chuckles> మరొక వేరొక రకమైన కృషి అది కూడా. అది కూడా ఒక తాపత్రయమే.
<laughs> అవసరమే.
ఆ! అవసరమే అంటారా అది?
ఇప్పుడు నా మనసులో నీ మీద చెప్పుకోలేని భక్తి ఉంది స్వామి అని వెంకటేశ్వర స్వామికి లోపల లోపల అనుకుంటే కుదరదుగా, రెండు చేతులు జోడించాల్సిందే.
<laughs> ఓకే. ఆ!
మరి భగవంతుడికి మన మనసులో ఏముందో తెలియదా అంటే ఆయనకి చేతులు జోడించాల్సిందే, గోవిందా అనాల్సిందే, తప్పదు.
అంతే అంటారా? ఇప్పుడు ఇండస్ట్రీలో ఉంటే క కంపల్సరీ ఆహ్, హ్మ్. ఈ భజన కొంచెం శృతి మించుతూ కూడా ఉంటుంది. వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఇస్తుంటారని విన్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మన జీవితాన్ని మార్చేవాళ్లే వాళ్ళండి. మనం భజన చేస్తున్నాము నిజంగా చెబుతున్నాం, వాళ్ళకి చెప్పలేరా వాళ్ళు? ఒక స్థితిలో వాళ్ళు చెప్తారు చాలు చాలు ఇక నీ భజన అని. ఖచ్చితంగా ఆ దర్శకులు పసిగడతారు మనల్ని.
ఆహా!
మనం చేసే పాత్రలన్నీ సృష్టించి మన చేత చేయించే వాళ్ళు ఏ స్థితిలోకి వెళ్ళింది నీ భజన అనేది వాడు ఎందుకు చెప్పలేడు?
అవును. అవును.
ఖచ్చితంగా చెప్తారు.
ఓకే. హ్మ్.
ఇవాళ అంత చిన్న తరహాగా లేరండి డైరెక్టర్స్ కానీ రైటర్స్ కానీ. ఒక నాలుగు మాటలకో లేకపోతే అభిమానానికి లోనవ్వచ్చు కానీ ఆకర్షణకు గురికారు. అంత అంత ఖాళీ ఎక్కడుందండి మనకి? షూటింగ్ చేస్తే మార్నింగ్ ఏడింటికంటే ఏడున్నరకి వెళ్తాం సెట్లోకి, కార్ వ్యాను అసిస్టెంట్, సాయంత్రం అయిపోయింది ఆరింటికి వెళ్ళిపోతాం. ఇవన్నీ చేయడానికి మన చేత చేయించడానికి వాళ్ళు ఎన్ని గంటల ముందు నుంచి, ఎన్ని రోజుల ముందు నుంచి, ఎన్ని నెలల ముందు నుంచి కష్టపడితే ఈ స్థితికి వచ్చి ఉంటుంది. కాసేపు అది పోల్చుకుంటే మనము బఫున్లమే, వాళ్ళే లీడర్స్.
సో, మీరు డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌లో కూడా వర్క్ చేశారు. ఎన్నో నాటకాలు రచయితగా అలానే డైరెక్ట్ దర్శకత్వం కూడా వహించారు.
కొద్ది రోజులు రచయితగా ట్వంటీ పర్సెంట్ అంటే నాకేం కావాలో నేను రాసుకుంటాను.
నాకేం కావాలో నేను సరి చేసుకుంటాను. ఆ విధంగా నేను రచయితని. భగవంతుడి దయ వల్ల భవానీ ప్రసాద్ గారు అనే రచయిత కాలం చేశారు. ఆయన ఆయన దయ వల్ల నేను రెండు నాటకాలు సొంతంగా రాయగలిగాను. నేను ఆ రెండింటిలో ఒకదానికి నంది వచ్చింది, నాకు రచయితగా నంది వచ్చింది. అది మర్చిపోలేని ఇది. కథకుడిగా అంటారా, అది ఒక మన మనుషుల మధ్య నుంచి పుట్టిన ఒక సందర్భాన్నో ఓ సంఘటనో తీసుకొని వాటిని అల్లుకొని కథ ఇలా కావాలని చెప్పి నాటకానికి కథ వేయటం కూడా చాలా శ్రమేనండి. వన్ అవరు ప్రేక్షకుడిని పట్టుకునే విధంగా కథ ఉండటం అనేది చాలా కష్టం. It's not a joke. చెప్పినంత తేలిక.
One hour డ్యూరేషన్ ప్లే ఉంటుందా సార్?
నాటిక అంటే వన్ అవర్, నాటకం అంటే one and half hour to two hours, పద్యనాటకం అంటే రెండు గంటల నుంచి రెండున్నర గంటల మధ్య.
ఓకే. Okay. ఆహా! ఓకే.
ఇంకా దాన్ని దాటింది ఏదైనా మన ప్రయత్నం అది.
ఓకే. అంటే దాటినవి కూడా ఉంటాయా? లాంగెస్ట్ డ్యూరేషన్ ఎంత ఉండొచ్చు సార్?
అది దానికి ఇంక లేదమ్మా, డెడ్ లైన్ లేదు.
ఆహా!
ఇప్పుడు కన్యాశుల్కం నాటకం ఉంది, ఒరిజినల్ స్క్రిప్ట్ ఆడాలంటే nearly eight to ten hours ఆడతారు.
ఆ! అబ్బో!
ఇవాళ అంతసేపు కూర్చొని చూస్తారా?
అవును. అప్పట్లో ఎయిట్ టు టెన్ అవర్స్ ఆడేవారా సార్ ఒక నాటకం?
ఈ మధ్య కూడా ఆడారు శ్రీకాకుళం విజయనగరం టీము.
ఆహా!
లాస్ట్ నాకు తెలిసి వన్ ఇయర్ బ్యాక్ కూడా వైజాగ్ కళాభారతిలో టికెట్ పెట్టి ఆడారు.
అవ్ okay.
Underline
Okay. Okay.
Eight hours చూశారు, రెండు ఇంటర్వెల్స్ ఇచ్చారు.
చూసారు. ఆ!
నాటకానికి కూడా ఆ స్థితిలో ఇంటర్వెల్. నిశుంభిత అని చెప్పి మీకు హైదరాబాద్లో ఉంది, టిక్కెట్ పెట్టి ఆడతారు నాటకం ఈ రోజుకి గచ్చిబౌలిలో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
లామ్మకామ్ అని ఒకటి ఉంటుంది, ఆడతారు.
హ్మ్.
ఈరోజు కమాండ్గా ఆడుతున్నారు. ఇవాళకి యూత్ మొత్తం ఆడుతున్న వాళ్ళు, మాలాగా మిడిల్ ఏజ్ వాళ్ళు కాదు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ జాబులు వాళ్ళు చేసుకుంటారు, సాయంత్రం నాటకం ఆడతారు.